ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. నిన్న సారణుడు రాముని పక్షమున ఉన్న వానర వీరుల యొక్క బలపరాక్రమములు, తన పక్షమున ఉన్న వానర వీరులు సంఖ్యను, ప్రముఖులను గూర్చి తెలిపిన విషయాలు విన్నాము. ఈరోజు సారణుడు పలికిన తరువాత శుకుడు కూడా ఇంకొంతమంది వానర ప్రముఖులను గూర్చి ఇక్కడ చెప్పడం జరిగింది. విందాం. శుకుడు అంటూ ఉన్నాడు రావణునితో, రాజా, శత్రుపక్షమునందలి మహావీరులు ఇంకా అనేక మంది ఉన్నారు, ఇటు చూడుము. వారంతా దృఢకాయులు, మదపటేనుగుల వలె శరీరములు గలవారు, గంగా తీరమునందలి వట వృక్షముల వలె విశాలముగా ఉన్నారు. మిక్కిలి బలవంతులు, పరాక్రమవంతులు, వారిని ఎదుర్కొనుట అసాధ్యముగా ఉన్నది. ఓ ప్రభు, వానర వీరులు అసంఖ్యాకముగా ఉన్నారు. సుగ్రీవుని సచివులు, కిష్కిందా నగర వాసులు, కామరూపులు, గంధర్వుల దేవతల అంశలతో జన్మించిరి. కిష్కిందా నగర వాసులందరూ కూడా దేవ గంధర్వ అంశములతో జన్మించి ఉన్నారు. ఇక్కడ కనబడుచున్న మైందుడు, ద్వివిదుడు వారిద్దరూ సాటి లేనివారు. వీరు బ్రహ్మ యొక్క అనుగ్రహమున అమృతమును సేవించిన వారు. వారు దివ్య స్వరూపులు. వారు లంకపై దెబ్బతీయుటకు సిద్ధముగా ఉన్నారు అని రావణునితో పలికెను. ఇక ఈ మదపటేనుగుల వలె ఒప్పుచున్న వానరులలో మహావీరుడగు హనుమంతుడు ఇదిగో. ఇతడు కుపితుడైనచో, అతని కోపం వస్తే తన ప్రభావముచే సముద్రమును సైతము అతలా కుతలము గావింపగలడు. ఇంతకు ముందే లంకకు వచ్చి సీతను దర్శించి మాట్లాడినవాడు ఇతడే.
అప్పుడు ఈయనే మన సభకు వచ్చి ఉన్నాడు. అతడు కేసరి కుమారుడు, వాయుదేవుని వరము వలన పుట్టినవాడు. వాయుదేవుని వరము వలన పుట్టినందున ఇతనికి మారుతి అని పిలుచుదురు. ఇతడే సముద్రమును లంఘించి వచ్చినాడు. ఇతడు వాయుదేవుని వలె అన్ని దిశలకు సంచరింపగలడు. ఇతని వేగమును నివారింపగలవాడు లేడు. ఇతడు బాలుడుగా ఉన్నప్పుడే సూర్యుని పండుగా ఎంచి భ్రమపడి తనని భక్షించవలనని 3000 యోజనముల దూరము వరకు ఆకాశమునకు ఎగిరెను. దేవతలకును మహర్షులకును దానవులకును అంతవరకు చేరుట అశక్యము. అతడు సూర్యదేవుని సమీపింపక ముందే ఉదయగిరిపై పడిపోయెను. అప్పుడు అతని యొక్క ఒక దవడ, దాన్ని హనువు అంటారు, దెబ్బతినెను. ఆ దెబ్బనకు తట్టుకొని కూడా లేచి నిలబడెను. అందువలన ఈయనకు హనుమంతుడు అని పేరు ఏర్పడెను. ఈతని వృత్తాంతములను ఆప్తుల సహచర్యము వలన తెలుసుకొంటిని. ఈతని బల రూప ప్రభావములు వర్ణనాతీతములు. ఇతడొక్కడే ఈ లంకను నాశనమునర్చగలడు అని రావణునితో శుకుడు తెలిపెను. రాజా, ఆ సమీపముననే శ్యామవర్ణ శోభితుడైన మహాశూరుడు శ్రీరాముడు వికసించిన పద్మముల వంటివాడు, వికసించిన పద్మముల వంటి కన్నులు గలవాడు, ఇక్ష్వాకు వంశజులలో అతిరథుడు నిలబడి ఉన్నాడు. ఈయన పరాక్రమము అన్ని లోకములలోనూ ప్రసిద్ధికెక్కినది.
ఈయన ధర్మమునకు కానాచి, అంటే ధర్మమును ఎప్పుడూ అతిక్రమింపబడినవాడు కాదు, ధర్మమును అతిక్రమింపడు, అధర్మమును దరిచేరడు, అధర్మమునకు దరిచేరడు. బ్రహ్మాస్త్రమును ప్రయోగించుటియందు ఉపసంహరించుటియందు సమర్థుడు. ఈయన వేదస్వరూపుడు, వేదవేత్తలలో శ్రేష్ఠుడు, మహాజ్ఞాని. ఈతడు తన బాణ ప్రయోగములతో ఊర్ధ్వలోకములను అధోలోకములను చిన్న భిన్నము చేయగలడు. మహాపర్వతములను ముక్కలు గావింపగలడు. ఈతని కోపమునకు గురి అయిన వాడు మృత్యుముఖమున చేరినట్లే. ఈ శ్రీరాముడు దేవేంద్రుని వలె మిగుల పరాక్రమశాలి. దండకారణ్యము నుండి అపహరించుకుని వచ్చిన సీతాదేవి ఈ మహావీరుని భార్య. అట్టి శ్రీరామచంద్ర ప్రభువు యుద్ధమున నీ గర్వమును అణుచుటకు సిద్ధముగా ఉన్నాడు. శ్రీరాముని కుడి పక్కన మేలిమి బంగారు కాంతులతో విలసిల్లుచున్నవాడు శ్రీరాముని తమ్ముడగు లక్ష్మణుడు. విశాలమైన వక్షస్థలము గలవాడు. నీ మీది కోపముతో కన్నులెర్ర చేసియున్నాడు. నల్లని ఉంగరాల జుట్టు కలిగి ఉన్నాడు. శ్రీరామునకు ఈతడు పంచప్రాణములు. ఈ సౌమిత్రి సర్వదా తన అన్న హితమునందే నిరతుడు, రాజనీతియందు కుశలుడు, యుద్ధములలో ఆరితేరినవాడు, సమస్త శాస్త్రములను పుక్కిటబట్టినవాడు, సహనశీలుడు, శత్రువులకు అజేయుడు, అపజయము ఎరుగనివాడు. ఈ పరాక్రమశాలి మిగుల ప్రతిభావంతుడు. ఈ మహాబలశాలి లక్ష్మణుడు ఎల్లప్పుడూ శ్రీరామునకు కుడి భుజముగా నిలిచి ఉండును. శ్రీరాముని కొరకు ఇతడు తన ప్రాణములను కూడా సరకుగొనడు. ఈ వీరుడొక్కడే రాక్షసులను అందరినీ పరిమార్చుటకు ఉత్సాహపడుచున్నాడు.
శ్రీరామచంద్ర ప్రభువుని ఆశ్రయించుకొని ఆ ఎడమ పార్శ్వమున ఉన్నవాడు విభీషణుడు. నలుగురు రాక్షసులు ఆ విభీషణుని చుట్టూను చేరి ఉన్నారు. శ్రీరామప్రభువు ఈతనిని లంకకు రాజుగా పట్టాభిషిక్తుని చేసి ఉన్నాడు. విభీషణుడు నీపై గల కోపముతో యుద్ధము చేయుటకై సిద్ధముగా ఉన్నాడు. శ్రీరామునకు విభీషణునకును మధ్య నిలిచి ఉన్నవాడు సుగ్రీవుడు. అతడే ఈ సమస్త వానరులకును ప్రభువు. అపజయము ఎరుగనివాడు, కీర్తి ప్రతిష్టలు, వివేకము, శాస్త్రజ్ఞానము, వంశోన్నతి మున్నగు విషయములలో వానరులందరిలోనూ శ్రేష్ఠుడు. పర్వతములలో హిమవంతుని వలె గొప్పవాడు, బలము పరాక్రమములు గలవాడు, దట్టమైన వృక్షములతో శోభిల్లెడి కిష్కింద అను గుహ ఈయనకు నివాస స్థానము. పర్వత ఆకారములను కలిగియుండుటచే ఈ కిష్కింద, పర్వత ప్రాకారములు కలిగియుండుటచే ఈ కిష్కింద శత్రువులకు చొరరానిది. ఈతడు ముఖ్యులైన యూతపతులతో కూడి నివసించుచుండెను. సుగ్రీవుని మెడలో బంగార హారము శోభిల్లుచున్నది. ఆ హారము 100 సువర్ణ కమలములు చెక్కబడి ఉన్నవి. అందు లక్ష్మీదేవి సర్వదా నివసించుచుండెను. ఆ హారము కొరకు దేవతలు మనుష్యులు సైతము తహతహలాడుచుందురు. శ్రీరాముడు వాలిని చంపిన పిమ్మట ఆ స్వామి అనుగ్రహముతో సుగ్రీవునకు ఈ కాంచనమాల, తార, వానర రాజ్యము ప్రాప్తించెను. వానర ప్రముఖులు గణిత శాస్త్రమున లెక్కపెట్టుటకు వీలు లేనంతమంది ఉన్నారు. గణిత శాస్త్రజ్ఞులు సంఖ్యా ప్రమాణములను ఇట్లు తెలిపిరి.
100 లక్షలు 1 కోటి, 1,00,000 కోట్లు ఒక శంఖము, 1,00,000 శంఖములు ఒక మహాశంఖము, 1,00,000 మహాశంఖములు ఒక బృందము, 1,00,000 బృందములు ఒక మహాబృందము, 1,00,000 మహాబృందములు ఒక పద్మము, 1,00,000 పద్మములు ఒక మహాపద్మము, 1,00,000 మహాపద్మములు ఒక కర్వము, 1,00,000 కర్వములు ఒక మహాకర్వము, 1,00,000 మహాకర్వములు ఒక సముద్రము, 1,00,000 సముద్రములు ఒక ఓఘము, 1,00,000 ఓఘములు ఒక మహౌఘము. ఈ విధముగా 1000 కోట్లు, 100 శంఖములు, 1000 మహాశంఖములు, 100 బృందములు, 1000 మహాబృందములు, 100 పద్మములు, 1000 మహాపద్మములు, 100 కర్వములు, 100 సముద్రములు, 100 మహౌఘములు, కోటి మహౌఘములు, ఇట్లు ఒక మహాసముద్రము వలె అసంఖ్యాకములైన వానర సైనికులతోనూ మహావీరుడైన విభీషణునితోనూ అట్లే తన మంత్రులతోనూ గూడిన వానర రాజైన సుగ్రీవుడు యుద్ధమున నిన్ను ఎదిరించుటకై ముందునకు వచ్చి ఉన్నాడు. మహాబల పరాక్రమశాలురైన ఇతని వెంట నిరంతరము మహాసైన్యము తోడుగా ఉండెను. మహారాజా, క్రూర గ్రహము వలె ఇచట చేరియున్న ఈ మహాసైన్యమును నిశితముగా పరిశీలించి చూడుము. పిమ్మట తగిన విధముగా ఆలోచించి శత్రువుల ముందు పరాభవము కలగకుండా నీకు జయము ప్రాప్తించినట్లు సముచితములైన ఉపాయములను ఆలోచింపుము. ఈ విధముగా శుకసారణులు పేర్కొనిన వానర ప్రముఖుల అందరినీ రావణుడు చూచి రాముని ప్రక్కన ఉన్న తన తమ్ముడగు విభీషణుని, రామునకు దక్షిణ భాగమున మహావీరుడై నిలుచున్న లక్ష్మణుని, తీవ్రమైన పరాక్రమశాలియు సమస్త వానర వానరులకు ప్రభువైన సుగ్రీవుని, గజుని, గవాక్షుని, గవయుని, మైందుని, ద్వివిదుని, మిగుల బలవంతుడు వాలి కుమారుడైన అంగదుని, తిరుగులేని పరాక్రమం గల హనుమంతుని, శత్రువులకు అజేయుడైన జాంబవంతుని, సుషేనుని, కుమదుని, నీలుని, వానరోత్తముడైన నలుని గాంచి హృదయమున రావణుడు కొంచెముగా భీతిల్లెను. శుకసారణులు శత్రువులను ప్రశంసించుచూ పలికినందులకు ఆ రాజు కుపితుడై వారిని మందలించెను. అంతటా శుకసారణులు వినయముతో తలలు వంచుకొని చేతులు కట్టుకుని నిలబడిరి. అప్పుడు మిగులు క్రుద్ధుడైన రావణుడు రోషముతో ఇటుల పలికెను. శుకసారణులారా, రాజు నిగ్రహానుగ్రహ సమర్థుడు. అతని దయతో జీవించుచుండెడి మంత్రులు గాని మరెవ్వరైనను ఆయనతో అప్రేమగా మాటలు పలుకరాదు. యుద్ధమునకు సన్నద్ధులై వచ్చుచున్న శత్రుపక్షం వారిని మీరిద్దరును అనవసరముగా ప్రస్తుతి చేయుట సమంజసమా? మీరు ఆచార్యులను, గురువులను, పెద్దలను సేవించి రాజనీతి శాస్త్రాదులను నేర్చితిరి. కానీ వాటి సారము మీరు గ్రహించినట్లు లేదు. మీరు అనర్చిన సేవలన్నీను వృధా. ఒకవేళ ఆ శాస్త్రముల సారమును గ్రహించినను దానిని మీరు మరిచిపోయినట్లున్నారు. మీరు అజ్ఞానముతో ఉన్నారు. ఇట్టి మూర్ఖులైన మంత్రులతో నేను రాజ్యమేలుచున్నాను గదా. నేను ఈ రాజ్యమునకు శాసకుడను. నా మాటకు తిరుగులేదు. నేను నిగ్రహానుగ్రహ సమర్థుడను. నేను ఒక్క నోటి మాటతో మీకు మేలు చేయగలను, కీడును కలిగింపగలను. కానీ ఇది వరలో మీరు నాకు చేసిన ఉపకారం వలన మీరు శత్రుపక్షం వారిని ప్రశంసించినా మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. బ్రతికిపోయితిరి. నా ఎదుట నిలువవద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపొండు అని రావణుడు గద్దించెను. శుకసారణులు తల వంచుకొని అచటి నుండి వెళ్ళిపోయిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.